Hi friends, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం మీ ముందుంచుతున్నాను. ఇప్పటికే ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం షూటింగ్ శరవేగంతో పూర్తి చేసుకుంటూ ప్రేక్షకుల ముందుకు రావటానికి సిద్ధంగా ఉంది. ఇది ఇలా ఉంటే నిన్న N B K one zero nine team Twitter ద్వారా ఒక స్పెషల్ విషయాన్ని మన ముందుంచారు. అంతేకాకుండా ఓ ఫోటోను కూడా ట్వీట్ చేయటం జరిగింది. ఈ ఫోటోలో నందమూరి నరసింహం అదేవిధంగా బాబీతో కూడినటువంటి ఒక ఫోటో పెట్టడం జరిగింది. ఈ ఫోటో చూస్తేనే మనకు అర్థమైపోతుంది నందమూరి నరసింహం ఎంత అందంగా ఉన్నాడో, ఈ చిత్రం ఎంత ప్రభంజనం సృష్టించబోతుందా అని. ఇంతకు అసలు విషయానికి వస్తే త్వరలో ఈ చిత్రానికి సంబంధించినటువంటి టీజరు, టైటిల్ రాబోతున్నది. అంతేకాకుండా ఈ చిత్రం యొక్క షూటింగ్ అంతా కూడా జైపూర్లో పూర్తి చేసుకొని అద్భుతమైనటువంటి సీక్వెన్సీతో, యాక్షన్ సీక్వెన్సీతో, కనీ విని ఎరుగినటువంటి నందమూరి నరసింహ యొక్క ఫైటింగ్ సీన్స్తో, గతంలో ఏ చిత్రంలో లేనటువంటి కథతో ప్రేక్షకుల ముందుకు రాబోతుందని స్పష్టంగా తెలియజేసే విధంగా ట్వీట్ చేయటం జరిగింది. ఆ ట్వీట్ చేసినటువంటి ఆ ఫోటోని పైన మీరు చూస్తున్నారు. ఏది ఏమైనా నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడే అని చెప్పాలి మన యువ దర్శకుడు బాబీ. త్వరలో టైటిల్ టీజర్ కూడా రాబోతుందని, అది చలనచిత్ర రంగంలోనే ప్రభంజనం సృష్టించబోతుందని, కని విని ఎరుగని టైటిల్ అభిమానులని ఆనందాన్ని, ఆసక్తిని పెంచేస్తుందని స్పష్టంగా తెలియజేసేశాడు మన యువ దర్శకుడు బాబీ. ఇంకెందుకు ఆలస్యం, ఆ ఫోటోని మీరు కూడా చూసేయండి, ఆనందించేసేయండి, ఆస్వాదించేసేయండి. జై బాలయ్య అని చెప్పేసేయండి.